హలో ఆల్, ఇవాళ మీకు మరో lunch box recipe aloo and పుదీనా ఫ్రైడ్ రైస్ చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది and very very tasty also. పుదీనాను ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళకైతే పండగే పండగండి. రైస్ బాత్లు ఏవైనా ఇలా వేడివేడిగా తింటే సూపర్గా ఉంటాయి. ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పీల్ తీసేసి సన్నగా కట్ చేసుకున్న పొటాటో పీసెస్ వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ మీద ఎర్రగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న పొటాటోస్ని ఎర్రగా అయిన తర్వాత మనం తీసి పక్కకు ఉంచుకోవాలి. సో వీటిని మళ్ళీ మనం రైస్లో మిడిల్ ప్రాసెస్లో వేస్తాం చేసేటప్పుడు. ఇప్పుడైతే వీటిని తీసేసి పక్కన పెట్టేసుకుంటాం అన్నమాట. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక టూ స్పూన్స్ వచ్చేసి జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత మనం సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఫ్రైడ్ రైస్ కాబట్టి కొంచెం పంటి కింద ఆనియన్స్ తగులుతూ ఉంటేనే బాగుంటుంది. సో అలా అయిన తర్వాత పసుపు, కారం, అలాగే గరం మసాలా ఇవన్నీ వేసేసి ఈ మసాలాలు కూడా కొంచెం బాగా ఫ్రై చేయాలి. అలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా వేసుకుంటాం మనం. సో పుదీనా కూడా వేసేసుకొని పుదీనాని బాగా వేయించాలి. నీరంతా బయటకు వచ్చేసి ఆకు బాగా కుక్ అయ్యేంత వరకు వేయించిన తర్వాత ఇప్పుడు మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ని కూడా వేసుకొని ఇంకొకసారి మసాలా అంతా బాగా కలిసేలాగా వేయించుకుంటామన్నమాట. ఇలా మొత్తం అంతా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో చల్లారిన అన్నాన్ని మనం వేసుకుంటాం. కొంచెం వేడిగా ఉన్నా పర్వాలేదు. సో ఇలా అన్నం వేసుకున్న తర్వాత మొత్తం అంతా మసాలాలు కలిసేలాగా అన్నాన్ని మనం కలుపుకోవాల్సి ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఫ్రైడ్ రైసెస్ చేసేటప్పుడు ఇలా ఫోల్డింగ్ మెథడ్లోనే మనం రైస్ కలుపుకోవాల్సి ఉంటుంది. ఎలా పడితే అలా కలిపేస్తే అన్నం అంతా కట్ అయిపోతుంది, చిన్న చిన్న ముక్కల్లాగా అయిపోతుంది అనమాట. సో ఇలా ఫోల్డింగ్ మెథడ్లోనే మనం అన్నాన్ని కలుపుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు చివరిలో మనం ఒక నిమ్మకాయ రసాన్ని పిండేసుకొని ఇంకొకసారి కలిపేసుకుంటే అయిపోతుంది. వేడి వేడి ఆలు పుదీనా రైస్ రెడీ. లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్ రెసిపీ. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో చెప్పేయండి. Please subscribe our channel. Bye bye.